శ్రీకాకుళం బూర్జ మండలంలోని కొల్లివలస KGBV బాలికల పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించబడింది. ముఖ్య అతిథులుగా ఆముదాలవలస శాసనసభ్యులు, పీయూసీ చైర్మన్ గౌరవ కూన రవికుమార్, ఆంధ్రప్రదేశ్ మార్క్ఫెడ్ డైరెక్టర్ గౌరవ ఆనెపు రామకృష్ణ నాయుడు పాల్గొన్నారు. సమావేశంలో విద్యార్థులు క్రమశిక్షణ పాటిస్తూ, ఉపాధ్యాయులను గౌరవించి పరీక్షల్లో మంచి ఫలితాలను సాధించాలని సూచించారు. తరువాత విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి భోజనం చేశారు.
ఉద్యోగాల్ని ఆనాడు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై మూడు వంద ఉద్యోగాలుంటే ముప్పై మూడు ఉద్యోగాలు ఆడబిడ్డలకే ఇవ్వాలని మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే మహిళలకి రిజర్వేషన్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మీ తహసీల్దార్ గారైనా లేదు మీ మధ్యన.
ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధిపై మాజీ మంత్రి జోగి